ఇదివరకు ఏ ముచ్చట తెలవాలనన్నా పోయి అరుసుకునుడో లేకుంటే ఉత్తరాలు రాసి తెలుసుకుండో ఉంటుండే. ఇక టెక్నాలజీ పెరుగుడు, పలక ఫోన్లు అగ్వకే దొరుకుట్లా ఇప్పుడు ఏ ముచ్చటనైనా అరచేతులనే కానస్తున్నది. ఎవ్వరికన్నా పైసలు కొట్టాలన్నా క్యూఆర్ కోడ్ స్కానింగ్ చేసుడు, పైసలు పంపుడు, దేని గురించి అన్నా తెలుసుకోవాలన్నా క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే చాలు దాని పుట్టు పూర్వోత్తరాలన్నీ బయటపడుతున్నాయి. ఇక ఈ టెక్నాలజీని ఇప్పుడు గుళ్ళల్లో కూడా వాడుతున్నారు. మరి ఆ ముచ్చటేందో ఏందో చూద్దాం నడు.
చూసి రానుల్లా క్యూఆర్ కోడ్ మీద ఏం రాసున్నదో. ఆలయ దర్శనం మీద మీ అభిప్రాయం క్యూఆర్ కోడ్ ను స్కాన్ చేసి తెలుపగలరని రాసి అవిటిని గుళ్ళే అక్కడక్కడ పెట్టిండ్రు. చిన్న తిరుపతిగా పేరు పోయిన ఏలూరు జిల్లాలున్న ద్వారకా తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో అధికారులు ఈ ఏర్పాట్లు చేసిండ్రు. గుళ్ళే ఉన్న protocol office Vaikuntham queue complex తోనట్టుగా భక్తులకు గానొచ్చే జాగాల్లో ఈ క్యూఆర్ కోడ్లను ఏర్పాటు చేసి ఆలయ దర్శనం ఎట్లున్నదనే దాని మీద భక్తుల అభిప్రాయం తెలుసుకుంటున్నారు. ఇక్కడ ఒక్కకాన్నే కాదు, రాష్ట్రంలో ఉన్న కడమ ముఖ్యమైన దేవాలయాల సుతం ఈ కార్యక్రమం చేస్తున్నారు. విజయవాడ కనకదుర్గమ్మ, అన్నవరం సత్యనారాయణ స్వామి, సింహాచలం అప్పన్న, శ్రీశైలం మల్లన్న, కాణిపాకం వినాయకుడు, శ్రీకాళహస్తి ఆలయాల్లో కూడా ఈ క్యూఆర్ కోడ్లను ఏర్పాటు చేసి ఆలయ దర్శనం మీద సర్వే చేస్తున్నారట. ఇదే కాదు, హుండీలల్లా పైసలు వేయనీకి చేతుల పైసలు లేని వాళ్ళు డైరెక్ట్ స్కానింగ్ చేసి దేవుని ఆన్లైన్ హుండీల డబ్బులు పడేటట్టు కూడా పెద్ద పెద్ద ఆలయాలలో ఏర్పాట్లు చేస్తున్నారు. మొత్తానికైతే మారుతున్న కాలానికి తగ్గట్టు అధికారులు కూడా భక్తులకు తక్లీఫ్ కాకుండా అన్ని తీర్ల ఏర్పాట్లు చేస్తున్నారు అన్నట్టు. మరి ఆ భక్తులు మీకు తిప్పలు కావద్దంటే మీరు ఏ దేవుని గుడికి పోవాలన్నా ముందుగా గుడికి సంబంధించిన అసలైన వెబ్సైట్ మాత్రమే చూసిపోండ్రి. అట్లనే గుడి లోపల ఉన్న క్యూఆర్ కోడ్లను మాత్రమే స్కానింగ్ చేయుండ్రి. దేవుని పేరు మీద బయట ఎక్కడన్నా పెట్టిన స్కానింగ్ చేస్తారంటే మాత్రం మీ ఖాతాలున్న పైసలన్నీ ఊడప్పైతాయి. అసలుకే ఈ మధ్య సైబర్ మోసాలు ఎక్కువ అవుతున్నాయి కాబట్టి ఈ ఆన్లైన్ ముచ్చట్లతోని జర పైలం మరి. ఆ.